ట్రైలర్లో కొన్ని కొన్ని షాట్లు ఏంటంటే బాగా బాగా లీన్గా కనిపించారు. బాగా I think చాలా వెయిట్ లూజ్ అయ్యి ఉంటారు.
అవును sir.
ఆ జర్నీ గురించి చెప్పండి.
Almost thirty thirty two thirty three K Gs weight loss అయ్యాను సార్. అంతకుముందు మేము స్కెడ్యూల్ అనుకున్నప్పుడు బల్క్ క్యారెక్టర్ మేము ఆ బియర్డ్ లుక్ ఉండటం వల్ల మీకు అందులో ఆ, ఆ స్కెడ్యూల్ కంప్లీట్ చేసాం సార్. అందులో నేను one twenty one twenty seven K Gs వరకు వెయిట్ ఉన్నాను నేను. దాని తర్వాత ఇమ్మీడియట్గా మేము స్కెడ్యూల్ ప్లాన్ చేసుకున్నప్పుడు ఆ లుక్ వేరియేషన్ ఉంది. ఆ లుక్ వేరియేషన్లో బాగా లీన్ అవ్వాలి. ఆల్మోస్ట్ అక్కడి నుంచి మాకు మళ్ళీ లుక్ ఒక ఒక డిఫరెంట్ లుక్ స్టార్ట్ అవుతుంది. ఆ లుక్ కోసం నేను థర్టీ టూ కేజీస్ నేను వెయిట్ లాస్ అవ్వడానికి టోటల్గా ఇంకా మీకు food, diet, workout, proper ఫుడ్ని అంటే ఓన్లీ సలాడ్స్, ఎగ్స్, తర్వాత ఫైవ్ అవర్స్ వర్కౌట్ daily. ఇంకా ఎంత అవ్వగలం అంటే లీన్ మజిల్ నా ఫ్యాట్ పర్సంటేజ్ వచ్చేసరికి నైన్ టు టెన్కి వెళ్ళిపోయింది సార్. అది అంతలా లీన్ ఆ క్యారెక్టర్ లోయెస్ట్ వెయిట్ అదే సార్. అందులో ఆ- అంత లీన్ అవ్వాలంటే అసలు మొత్తం ఒక అలా ఉండాలి. దాని గురించి మొత్తం అయ్యాను సార్.